వన్ ట్వంటీ స్క్రీన్ అండి, రెండు వందల రూపాయల్లో తయారైంది. ఎలా తయారైందో ఈ వీడియోలో చూసేయండి. ఇక్కడ చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆల్రెడీ మనకి పెయింట్ వేసే ఉంది. ఇది pure eight two three two. ఇది కొంచెం డార్క్ అయింది, బ్రైట్నెస్ అయితే కొంచెం తగ్గుతుంది. అందువల్ల నేను ఏం చేస్తున్నానంటే దీన్ని కొంచెం లైట్ చేస్తున్నాను. దీని కలర్ అయితే కొంచెం తగ్గిస్తాను, కొంచెం వైట్ షేడ్ లోకి తీసుకెళ్దాం. ఇక్కడ చూడండి, ఇది నేను అమెజాన్ నుంచి ఆర్డర్ చేశాను. ఇది బ్లాక్ బార్డర్ కోసం వాడే కలర్, బ్లాక్ కలర్ అనమాట. ఇది ఎయిట్ టూ త్రీ టూ. ఇక్కడ చూడండి, eight two three two colour అండి. ఇది వన్ లీటర్ కలుస్తుంది. ఇక్కడ మనకి లీటర్లో ఫార్టీ పర్సెంటే ఉంది. నేను దీనిలో సగం కంటే తక్కువ, అంటే వన్ బై ఫోర్త్ కలుపుతాను. మనకి లైట్ కలర్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇక్కడ చూడండి, దీనిలో కలిసే కలర్స్ అయితే ఇవన్నమాట. ఇక్కడ చూడండి, ఎయిట్ టూ త్రీ టూ. ఒకసారి జూమ్లో చూడండి. ఓకే, నేను ఇప్పుడు వన్ బై ఫోర్త్ అయితే కలిపాను. దీనిలో eight two three two paint one by fourth కలిపాను. మనకి లైట్ గ్రే కలర్ చాలు కింద, అందువల్ల నేను వన్ బై ఫోర్త్ కలిపాను అనమాట. ఇది జీరో పాయింట్ ఫోర్ లీటర్ అనమాట పెయింట్. చూడండి, మనకి లైట్ కలర్ వచ్చింది. ఇక్కడ చూడండి, ఎయిట్ టూ త్రీ టూలో కలిసే కలర్స్ అయితే ఇవన్నమాట. మనం కలుపుకున్న పెయింట్ అయితే అప్లై చేస్తున్నాను. గుర్తుంచుకోండి, మనం పెయింట్ వేసేటప్పుడు బ్రష్ అడ్డంగా కొట్టాలి, రోలర్ నిలువుగా కొట్టాలి. ఇంతకు ముందు నేను చెప్పాను మీకు. చూడండి, మనకి చూశారు కదా, షేడ్ అయితే మారింది. ఈ డార్క్ వెళ్ళి వైట్ లోకి వస్తుంది చూడండి. రోలర్ తీసుకుని నిలువుగా చూడండి, ఇలా కొట్టాలన్నమాట. ఆరిన తర్వాత మనకి ఫినిషింగ్ వస్తుందండి. ఇప్పుడైతే అలాగే మనకి కనిపిస్తుంది.
నేను సెట్ చేశాను. మోటరైజ్డ్ ఏఎల్ఆర్ screens అయితే మనకి twenty thousand, twenty five thousand, thirty thousand ఉన్నాయండి. నేను ఆన్లైన్ లో సెర్చ్ చేశాను. మోటరైజ్డ్ screens అయితే motorised A L R screens twenty five thousand to thirty thousand ఉన్నాయండి. అవసరం లేదు, ఒక ఫైవ్ హండ్రెడ్ కూడా కాదండి. ఇలా మనం screens వేసుకుంటే చాలా చక్కగా వస్తాయి. మీకు వీడియో కూడా ప్లే చేసి చూపిస్తాను. ఇది డ్రై అయిపోయిన తర్వాత మంచి ఫినిషింగ్ వస్తుంది. ఇలా నిలువుగా అయితే రోలర్ కొట్టండి. పదే పదే చెప్తున్నానని అనుకోవద్దు. అడ్డంగా బ్రష్, నిలువుగా రోలర్. మీరు పెయింట్ వేసేటప్పుడు ఇదే ఇంపార్టెంట్ అండి. అడ్డంగా బ్రష్ కొట్టడం, నిలువుగా రోలర్ కొట్టడం. పెయింట్ మీరు కలుపుకోవాల్సిన అవసరం లేదు, మీకు షాప్ లోనే కల్పిస్తాడు, అది పెద్ద మ్యాటర్ కాదు. ఇక్కడ మీరు స్క్రీన్ మీద అప్లై చేసేటప్పుడే ఇంపార్టెంట్ అండి. అడ్డంగా బ్రష్ కొట్టండి, నిలువుగా రోలర్ కొట్టండి. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ కోటింగ్ అయితే కంప్లీట్ చేసాం. ఒక గంట తర్వాత ఇది డ్రై అయిపోతుంది. ఆ తర్వాత రెండవ కోటింగ్ అప్లై చేయాలి. అది కూడా ఒక గంట తర్వాత మూడో కోటింగ్ అప్లై చేయాలి. ఆల్రెడీ మనం అంతకు ముందు రెండు కోటింగ్లు అప్లై చేస్తున్నాం. ఇప్పుడు లెక్క ప్రకారం అయితే ఇది మూడో కోటింగ్. కలర్ మార్చాం కాబట్టి ఫస్ట్ కోటింగే, సెకండ్ కోటింగ్ వన్ అవర్ తర్వాత వేద్దాం, ఇది డ్రై అయిపోయిన తర్వాత. ఓకేనండి, వన్ అవర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రెండో కోటింగ్ వేసేద్దాం. మళ్ళీ సేమ్ అడ్డంగా బ్రష్, నిలువుగా రోలర్.
ఓకేనండి, ఆల్రెడీ మనం అంతకుముందు రెండు కోటింగ్లు వేసాం, ఇప్పుడు ఒక రెండు కోటింగ్లు వేసాం. మళ్ళీ తర్వాత ఏదన్నా డల్ అయినప్పుడు ఇంకో కోటింగ్ వేయడానికి అయితే అవకాశం మనం రిజర్వ్ లో ఉంచుకోవాలి. చాలండి. ఇప్పుడు ఇది మనకి డ్రై అయిపోయిన తర్వాత ఒకసారి మీకు స్క్రీన్ టెస్ట్ కూడా చేసి చూపిస్తాను. బార్డర్ కూడా వేసేద్దాం, తర్వాత స్క్రీన్ టెస్ట్ చేద్దాం. ఇక్కడ చూడండి, నేను అమెజాన్ నుంచి తెప్పించానండి. మనకి స్క్రీన్ బార్డర్ కి బ్లాక్ కలర్ వేయాలి కదా, దానికోసం కలుపుకోవడానికైతే ఇది తెప్పించానండి. చూద్దాం ఒకసారి ఓపెన్ చేసి. నిప్పాన్ పెయింట్ ట్రూ కలర్ అని ఇక్కడ రాసింది. మనకిది బ్లాక్ అన్నమాట. టెరాకాట్లో అయితే ఈ బ్లాక్ కలుపుతున్నాను. ఓకే, ఇక్కడ చూడండి బ్లాక్ అనేది వచ్చేసింది కదా. ఓకే, ఇలా మనం ప్రొజెక్టర్ ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి sixteen is to nine ratio ఇలా మనకి స్క్రీన్ అయితే వాల్ మీద పడుతుంది. మీరు ఆ బోర్డర్ దగ్గర డాట్స్ పెట్టుకుని బార్డర్ గీసుకున్నా సరే, లేదా sixteen is to nine ratio border గీసుకున్నా సరే అది మీ ఇష్టం అండి. నేనైతే డాట్స్ పెట్టుకుని చుట్టూ అయితే బార్డర్ వేసుకుంటాను.
ఓకేనండి, ఇంకా ఎక్కడైనా ఫాల్ట్స్ ఉంటే అవన్నీ కరెక్ట్ చేసి మీకు చూపిస్తాను. Just wait. Okay చూడండి, టోటల్ అవుట్లుక్ అయితే మీకు ఎలా ఉందో చూడండి. చూడండి చాలా చక్కగా ఉందండి. ఇప్పుడు చెప్పండి, మనం పదిహేను వేలు ఇరవై వేలు పెట్టి ఏఎల్ఆర్ screens కొందామా? చూడండి, మనకిది టూ హండ్రెడ్ కూడా అవ్వలేదు. రెండు వందల రూపాయల్లో స్క్రీన్ అయితే ఎలా తయారైందో చూడండి. మీకు అవకాశం ఉంటే మాత్రం ఇంటి దగ్గరే మీ వాల్ పైనే ఇలా స్క్రీన్ అయితే ఏర్పాటు చేసుకోండి. అవుట్లుక్ చూడండి ఎంత చక్కగా ఉందో. ఓకే, ఇప్పుడు ఈ స్క్రీన్ మీద మనం వీడియో అయితే ప్లే చేసి చూద్దాం, క్వాలిటీ ఎలా ఉందో చూద్దాం. అక్కడ లైట్ వేసి ఉంది, ఇక్కడ మనకి కర్టెన్స్ తీసున్నాయి. ఫుల్ రూమ్ అంతా వెళ్తుందండి. క్వాలిటీ చూడండి, అదిరిపోయింది, నెంబర్ వన్. ఇప్పుడు చెప్పండి, ఏఎల్ఆర్ screens మనకు అవసరమా? పదిహేను వేలు ఇరవై వేలు పెట్టి కొందామా? ఇలా రెండు మూడు వందల రూపాయల్లోనే స్క్రీన్ అయితే తయారు చేసుకుందామా? ఒకసారి వీడియో ప్లే చేసి దాని పర్ఫార్మెన్స్ చూపిస్తాను మీకు. ఇప్పుడు యూఎస్బిలోకి వెళ్ళి ఒక వీడియో అయితే ప్లే చేస్తాను, క్వాలిటీ చెక్కింగ్ కోసమేనండి.
క్వాలిటీ చూడండి సార్, ఎంత చక్కగా ఉందో చూడండి. క్వాలిటీ చాలా చక్కగా వస్తుందండి. ఓకే, చూసారు కదా, ఒకసారి లైట్ వేస్తాను. రెండు వందలు మూడు వందల రూపాయలు పెట్టి అయితే మన వాల్కి స్క్రీన్ అయితే తయారు చేసుకోవచ్చు. చాలా చక్కగా క్వాలిటీ అయితే వస్తుందండి. ఇరవై వేలు, పదిహేను వేలు, పదివేలు ఇలా ఏఎల్ఆర్ screens కానీ మామూలు screens కానీ చాలా కాస్ట్ ఉన్నాయండి. నేను ఆన్లైన్లో చెక్ చేశాను. వద్దండి, ఇలా మనకి అవకాశం ఉంటే మాత్రం వాల్కే మీరు ఇలా స్క్రీన్ అయితే ఏర్పాటు చేసుకోండి. చాలా తక్కువలో అయితే అయిపోతుంది. మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకే, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.